గౌరవనీయులు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నాయకులు డాక్టర్ కేశవరావు గారు, సభాధ్యక్షులు, స్థానిక ఎమ్మెల్యే, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, మాన్య మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు తీగల కృష్ణారెడ్డి గారు, జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి తీగల అనిత గారు, క్యామ మల్లేష్ సీనియర్ నాయకులు నోముల కృష్ణ గారు, మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ చంద్రయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, జిల్లా రైతు బంధు అధ్యక్షులు వంగేటి లక్ష్మారెడ్డి గారు, శ్రీ జక్కా రామరెడ్డి గారు, రొక్కం భీమిరెడ్డి గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వేదికను అలంకరించిన పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, విశేషంగా ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గ సభకు విచ్చేసినటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారాలు. ఒక విషయాన్ని మనందరం కొంచెం సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన దేశంలో మనకు స్వతంత్రం వచ్చి ఒక డెబ్బై ఐదేళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా ప్రజాస్వామ్య ప్రక్రియలో రావాల్సినంత పరిణతి ఇంకా రాలేదు. ఆ పరిణతి వస్తే ఎక్కడెక్కడైతే వచ్చిందో ఆ దేశాలన్నీ బ్రహ్మాండంగా ముందుకు దూసుకొని పోతూ ఉన్నాయి. మన దగ్గర కూడా అది రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే భారతదేశంలో ఎన్నికలు వచ్చినాయంటే పేద హడావుడి, లొల్లి, అబద్ధాలు, అలవి కాని వాగ్దానాలు, తర్వాత వాటిని నెరవేర్చకపోవడాలు, ప్రజలు అశాంతికి గురి కావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మనందరం చూస్తూ ఉన్నాం. ఎన్నికలు చాలా వచ్చినాయి, చాలాసార్లు మీరు ఎన్నికల్లో పాల్గొన్నారు. ఒకటే ఒక మీతో ప్రార్థన ఏంటంటే, ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీకి ఒక మనిషి పార్టీకి ఒక అభ్యర్థి ఎట్లా నిలబడతారు? బీఆర్ఎస్ తరఫున కిషన్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్కి ఒక ఆయన ఉంటాడు, బీజేపీ కూడా ఒక ఆయన ఉంటాడు, ఇంకా ఎవరైనా ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. ఎన్నిక జరుగుతున్నప్పుడు తప్పకుండా అభ్యర్థి గురించి ఆలోచన చేయాలి. అభ్యర్థి యొక్క గుణము, ఘనము, ఆయనకు అవకాశం ఇస్తే ఎట్లా పనిచేస్తారు, ఎటువంటి వ్యక్తి అనేది తప్పకుండా విచారించాలి, ఆలోచన జరగాలి. దానికంటే కూడా ముఖ్యంగా అభ్యర్థుల వెనకాల పార్టీలు ఉంటాయి. ఈ పార్టీల చరిత్రను కూడా మీరు గమనించాలి. ఏ పార్టీ చేతుల్లో ఈ రాష్ట్రం ఉంటే సంక్షేమంగా ఉంటుంది, ఎవరి చేతుల్లో పెడితే మంచిది అనే విషయం మీరు బాగా చర్చించాలని నేను కోరుతున్నా. మీరు గ్రామాలలో దయచేసి ఈ విషయాన్ని చర్చ పెట్టాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉండేది ఒకటే ఒక పెద్ద ఆయుధం, మీ సొంత ఓటు. ఎన్నికలు అయిపోతే ముప్పై తారీఖు నాడు ఎన్నికలు అయిపోతాయి, మూడు తారీఖు నాడు లెక్క పెడతారు, ఎవరో ఒకరు గెలుస్తారు, అయిపోతుంది, అక్కడితో ఆగది కథ. ఆ తదనంతరం ఏం జరుగుద్దంటే ఇక్కడ ఏ వ్యక్తి అయితే గెలుస్తారో అదే గవర్నమెంట్ పైన ఏర్పడుతుంది. కాబట్టి ఏ గవర్నమెంట్ ఉంటే మన క్షేమం, ఏ గవర్నమెంట్ చేతుల్లో ఈ రాష్ట్రం ఉంటే పదిలంగా ఉంటుంది, ఎవరైతే నిజంగా పాటుపడగలుగుతారు. ఆ నాపయా బాబు ఎవరు ఆపాయా నాపు, ఆయన మనోడే మంది కాదు. ఆపాలి ఆపాలి ఆపి జాలిగు, జై కేసీఆర్ జాలిగా. అరే నువ్వు ఒక్కని సభ ఖరాబ్ చేయకరా బాబు, ఆపు. ఈ విషయం చాలా ముఖ్యం. ఎన్నికలలో మనం సీటీలు కొట్టి విజిల్లేసి నినాదాలు చెప్పి హడావుడి చేసి ఆగమాగం కావద్దు. ఓటు చాలా జాగ్రత్తగా వినియోగించాలి. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తును, మన తలరాతను రాస్తుంది ఓటు.
అటో ఇటో ఆగమాగం వేసేస్తే గందరగోళమయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకే నేను కోరుతున్నది, భారతదేశంలో ఇంకా కూడా ప్రజాస్వామ్య ప్రక్రియలో మెచ్యూరిటీ రావాల్సిన అవసరం ఉంది, పరిణతి పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక విషయం దయచేసి మీరు చర్చ పెట్టాలి ప్రతి గ్రామంలో, పది మందిలో. అప్పుడే నిజానిజాలు అందరు కలిసి నిర్ణయం చేస్తే బాగుంటుందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక విషయం మీరు అందరూ గమనించాలని నేను కోరిన, పార్టీల చరిత్ర కూడా చూడాలని చెప్పి నేను చెప్పిన. ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండ్రు, వాళ్ళ వైఖరి ఏంది, వాళ్ళ నడవడి ఏంది, వాళ్ళ చేతుల్లో అధికారం ఉంటే రైతుల గురించి ప్రజల గురించి వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారు, ఎట్లా స్పందిస్తారు, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. వీటన్నిటిని కూడా ఆలోచన చేసి ఓటేస్తేనే అది సార్థకమవుతుంది. నిజమైన ప్రజాస్వామ్యంలో ఆ పరిణతితో కనుక ప్రజలు ఓటేస్తే ఎన్నికలలో ప్రజలు గెలవడం అనేది ప్రారంభమవుతుంది. అట్లా జరిగిన నాడు దేశం చాలా ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది, మంచి జరిగే అవకాశం ఉంటుంది ప్రజలందరికీ కూడా. BRS Party చరిత్ర మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర కూడా మీకు తెలుసు. బీఆర్ఎస్ ఇరవై నాలుగేళ్ల కింద పుట్టిందే తెలంగాణ కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం. మీ అందరికి తెలుసా విషయం. కాంగ్రెస్ కూడా యాభై సంవత్సరాలు ఢిల్లీని రాష్ట్రాన్ని కలిపి పరిపాలించింది. వాళ్ళ కాలంలో ఏం జరిగిందో కూడా చరిత్ర అంతా మీ కళ్ళ ముందర ఉంది. ఈ విషయాలను కూడా మీరు బేరీజ్ వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చిన నాడు రాష్ట్రం పరిస్థితి చాలా గందరగోళంగా ఉండే. ఆ విషయాలు మీకు అందరికీ కూడా తెలుసు. కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, ఇక్కడ ఇండస్ట్రీలు మూతపడతాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కొత్త రాష్ట్రం, కొత్త కుండలో ఈగది వచ్చినట్టు కొత్త సంసారం. మూడు నాలుగు నెలలు మేధోమదనం చేసి ఏ రంగం ఇంపార్టెంటు, ఎవరిని కాపాడుకోవాలా, ఎందుకంటే రైతులు కూడా ఆకలి చావులు చేస్తూ ఉండ్రి, చేనేత కార్మికులు పదుల సంఖ్యలో డజన్ల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకుంటూ ఉండ్రి. భూదాన్ పోచంపల్లిలో, సిరిసిల్లలో, దుబ్బాకలో అక్కడ మేమే పోయి ఏడిచినాం ఆ కాన చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే. చాలా భయంకరమైన పరిస్థితి. ప్రజలు.